పెద్దపల్లి పట్టణంలోని శాంతినగర్లో గల గీతాంజలి హైస్కూల్లో సంక్రాంతి పర్వదినం సందర్భంగా రేపు 11/1/2026 ఆదివారం రోజున జరగబోయే ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఉద్దేశించి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో జేఏసీ నాయకులు మాట్లాడుతూ, రేపు ఉదయం 10 గంటల సమయంలో గీతాంజలి హైస్కూల్లో జేఏసీ చైర్మన్ దాసరి ఉషా ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుందని, కావున పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి పట్టణంలోని మహిళలందరూ కూడా పాల్గొనవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మహిళా police station incharge SI Ravali, మహిళా ఎస్ఐ రాజమణి పాల్గొనడం జరుగుతుందని అన్నారు. ఈ సమావేశంలో జిల్లా BC JAC working chairman Nallavelli Shankar, జిల్లా బీసీ జేఏసీ మహిళా కన్వీనర్ సిరవేని స్వప్న, బీసీ జేఏసీ పెద్దపల్లి జిల్లా కన్వీనర్లు సలేంద్ర కొమరన్న, కన్న రమేష్, పొల్లం రమేష్, నార్ల అంజయ్య, ఆసరి రాజయ్య, గంధం శేఖర్, సాగంటి కొండయ్య, సాగంటి లక్ష్మణ్, కోమల్ల ఓదెలు, ఆవుల లక్ష్మయ్య, ఆముదాల అరుణ, అబ్దుల్ మాలిక్ తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారాలు. జేఏసీ కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి మన తెలంగాణలో మనం ముగ్గుల సంక్రాంతి అనగానే సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానించడానికి మరి ఇంటి ముందు రంగవల్లులను వేస్తూ సంక్రాంతి లక్ష్మిని ఆహ్వానించే మహిళలందరికీ మరి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు అనగా 11 తారీఖు ఆదివారం రోజు సింధూర ఐటీఐ గీతాంజలి స్కూల్లో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మరి మన పెద్దపల్లి జిల్లా పరిసర ప్రాంతాలలో ఉన్న మహిళా మనులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మరి వాళ్ళ టాలెంట్ని ప్రతి ఒక్కరూ ఇక్కడ చూయించుకోవాలి అని కోరుతూ, మరి ముఖ్యంగా ఆకర్షణీయమైన బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్క మహిళకు ఆహ్వానం తెలియజేస్తూ, పార్టిసిపెంట్కి కూడా ఇందులో గిఫ్ట్ ఉంటుంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇస్తూ కూడా ప్రతి ఒక్క పార్టిసిపెంట్కి గిఫ్ట్ ఉంటుంది. ప్రతి ఒక్క మహిళ దీన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో పెద్దపల్లి బీసీ జేఏసీ ఏర్పడిన తర్వాత వచ్చిన నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, సోదరిమణుల పండుగ కాబట్టి సోదరిమణులకు నూతన ఉత్సాహం రింపేందుకు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు మన గీతాంజలి సింధూర ఐటీఐ గ్రౌండ్లో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దానికి గౌరవ జేఏసీ చైర్మన్ అక్క దాస రుషక్క, అలాగే మహిళా కన్వీనర్ సిరవేణి సప్నక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ముగ్గుల పోటీల కార్యక్రమం రేపు 11వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు గీతాంజలి సింధూర ఐటీఐ గ్రౌండ్లో జరపడం కొరకు జేఏసీ నిర్ణయించడం జరిగింది. దాని సందర్భంగానే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సోదరి సోదరిమణులందరూ పెద్ద ఎత్తున ఈ యొక్క ముగ్గుల పోటీలకు వచ్చి విజయవంతం చేయాలని కోరుతూ ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి అక్క సిరవేణి సప్నక్క గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.